ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
కసింకోట వద్ద గంజాయి పట్టివేత, ఆటోలో డెబ్బై కిలోల సరుకు సీజ్, ఆరుగురు అరెస్ట్. అనకాపల్లి జిల్లా కసింకోట మండలం వద్ద జాతీయ రహదారిపై పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు. శుక్రవారం ఉదయం వాహన తనిఖీలు చేస్తుండగా ఆటోలో అక్రమంగా తరలిస్తున్న డెబ్బై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ స్మగ్లింగ్కు పాల్పడుతున్న ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, గంజాయి అక్రమ రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు కసింకోట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ స్వామినాయుడు తన సిబ్బందితో రంగంలోకి దిగారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఎన్హెచ్ సిక్స్టీన్ పై సరోజిని విల్లా సమీపంలో వాహన తనిఖీలు చేపట్టారు. ఆ సమయంలో అనుమానాస్పదంగా వస్తున్న A P thirty one T K one zero three zero number గల పసుపు రంగు ఆటోను ఆపి సోదా చేశారు. ఆటో లోపల ముప్పై ఐదు ప్యాకెట్లలో దాచిన డెబ్బై కిలోల గంజాయిని గుర్తించి వెంటనే స్వాధీనం చేసుకున్నారు. ఆటోలో ఉన్న ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి ఏడు మొబైల్ ఫోన్లు, రవాణాకు ఉపయోగించిన ఆటోను సీజ్ చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతం నుండి ఈ గంజాయిని తీసుకువస్తున్నట్లు ప్రాథమిక విచారణలో తేలింది. నిందితులపై ఎన్డీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ స్వామినాయుడు తెలిపారు.